అందరికీ నమస్తే అండి కందక లేని దొరత నాకు అర్థం కావట్లా ప్రకాశ్ రాజు గారు అన్ని విషయాల్లోనే నేను ఉన్నాను అంటాడు నిన్న పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఒక ట్వీట్ చేసాడు ఇక్కడ పెడతాను చూడండి చెయ్యని తప్పుగా సారీ చెప్పించుకోవడంలో ఆనందం ఏంటో జస్ట్ ఆస్కింగ్ అని ఒక ట్వీట్ చేసేడు సారీ చెప్పింది ఎవరు హీరో సూర్య గారు తమ్ముడు కార్తీక్ గారు ఆయన బాగానే ఉన్నాడు ఆయనకి లేని నొప్పి నీకు అంటే మాకు అర్థం కావట్లా అవునా ఒక ఆడియో ఫంక్షన్ లో ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకి ఆయన చెప్పిన సమాధానం మాకు నచ్చలేదండి అదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించారు మీరు అవహేళన చేయొద్దండి ఇది చాలా సీరియస్ విషయం ఇది దీని గురించి అవహేళనగా మాట్లాడొద్దు అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు దానికి హీరో కార్తీ గారు స్పందించారు సూర్య గారు కూడా స్పందించారు దానికి రిప్లై గా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు ఇక్కడ మ్యాటర్ బాగానే ఉంది మ్యాటర్ క్లోజ్ అక్కడతో నీకు నొప్పి ఏంటండి వాళ్ళద్దరికే లేనిది మీకు నొప్పి ఏంటి అని అడుగుతున్నాను కదా గెలడం దేనికి గెలిచుకోవడం దేనికి నిన్నటి నుంచి సోషల్ మీడియాలో నేను పచ్చిభూతులు జడుతున్నారు కదా అవునా వాళ్ళు కూడా అలాగే అడుగుతున్నారు చెప్పిన ఆయనకి నీకెందుకు పవన్ కళ్యాణ్ గారు బాగానే ఉన్నారు సూర్య గారు బాగానే ఉన్నారు కార్తీక్ గారు బాగానే ఉన్నారు వాళ్ళ ముగ్గురు బాగానే ఉన్నారు మధ్యలో నువ్వెందుకు రాలిపోతున్నావు అంటున్నా ఎందుకు మీ మతం వేరేనా అంటే మతాల గురించి మాట్లాడకూడదు కానీ చెప్తున్నా ఎందుకండి ఏదైనా హిందువుల గురించి ఏదైనా ఒక ఇష్యూ వస్తే దానికి వ్యతిరేకంగా మాట్లాడతారు ఎందుకండి ఈ ఒక్క సందర్భం ఇది ఒక ఇందులోనే కాదు ఎప్పుడైనా సరే ప్రతి దాంట్లోనూ దూరిపో మాకండి నేనంటూ ఒక నూనా అని చెప్పేసి మాకండి అలాగే పోగొట్టుకున్నారు పరువు అంతా కూడా ఒకనొక సందర్భంలో ఒక నేషనల్ మీడియాలో లో టీవీ డిబేట్ లో కూర్చున్నాడు పెద్ద అపర మేధావి లాగా ఎరుపాపన్ చేసి పంపించేశారు ప్రకాశ్ రాజ్ ని చేసి పంపించారు లెటర్ లెటర్లీ పిచ్చోని చేసి పంపించారు ప్రకాశ్ రాజ్ ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడు కూడా మీడియాలో డిబేట్ లో కూర్చోడు కూర్చోడు నిజంగా ఎరుపాని చేశారు ఆ రోజున మరి ఎందుకండి తలా తోక లేకుండా ట్వీట్లు వేసేసాడు మళ్ళీ ఎవరన్నా స్పందిస్తేనేమో నేను ఇతర దేశాల్లోనూ వచ్చాక స్పందిస్తాను లోపు మనం మాత్రం ఆపుకోలేక పవన్ కళ్యాణ్ గారు ఏదో అనేసారని చెప్పేసి మళ్ళీ ఒక ట్వీట్ వేసేడు మీకు వచ్చిన నెప్పింటి అని అడుగుతున్నా కార్తీక్ గారు తప్పు చేశారని చెప్పేసి నువ్వు అలా అన్నాడా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అన్నాడా అనలేదు మీరు అవహేళన చెయ్యొద్దండి ఇది మా మనోభావాలకు సంబంధించిన విషయం ఇది మీరు అవహేళన చేయొద్దని అని చెప్పేసే ఆయన అన్నది సరే దానికి ఆయన స్పందించాడు ఉందాగానే స్పందించాడు ఆయన కూడా తిరిగి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు అక్కడతో ఎలాంటి వివాదం లేదు ఇప్పుడు ఏంటి రెచ్చగొట్టాలి అవునా ఏం సాధించా రెచ్చగొట్ రెచ్చగొట్టి నిన్నే తిడుతున్నారు అక్కడ మామూలు భూతులు కాదు ఒక మాట ఎందుకు అనాలా పది మాటలు ఎందుకు అనిపించుకోవాలి మనం అంతా బాగానే ఉంది అంత సెట్ అయ్యింది అందరూ ఉన్నారు నువ్వు వచ్చి ఒక ట్వీట్ చేసేసేవు చెయ్యని తప్పు అని చెప్పేసి నువ్వు డిసైడ్ చేసేవు నీకు నువ్వు సుప్రీంగా భావించేస్తావు నీకు రైట్ అనిపిస్తే అందరికి రైట్ అవ్వాలని లేదు కదండి కొంతమందికి తప్పు అవ్వాలి నువ్వు మాట్లాడింది మాకు తప్పు అవ్వచ్చు మేము కూడా అంటాం ఆయనకి లేనప్పుడు నీకు ఎందుకు అయ్యా అని చెప్పేసి అని ఫస్ట్ ఏంటంటే తప్పు చేశారని చెప్పేసి ఎవరు అనలా ఎవరు డిసైడ్ చేయాల ఎవరు ఆరోపించలే అవహేళన చెయ్యొద్దు అని మాత్రమే మాట్లాడింది వాళ్ళు దానికి ఇతర అన్నదమ్ములు కూడా సూర్య గారు కానీ లేదంటే ఆయన తమ్ముడు కార్తీక్ గారు కానీ చాలా హుందాగా స్పందించారు అంతే హుందాగా మళ్ళీ తిరిగి పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు అయిపోయింది ఇక్కడ మళ్ళీ మీరు వచ్చి ఏదో రకంగా రెచ్చగొట్టాలి కాబట్టి నేను మళ్ళీ ప్రాంతీయ భేదాలు తీసుకొచ్చి మళ్ళీ చిచ్చు పెట్టేసే ప్రయత్నం అంట మీ ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి చూసాం మేము మీరు ప్రేయర్ చేయించుకోవడం చర్చిలో కూర్చోవడం ఎన్ని ఫోటోలు వైరల్ అవుతాయన్నా మేము చూసాం అప్పుడే అర్థమైంది ఓహో ఇది స్టోరీ అందుకని చెప్పేసా ఈ నేడుతున్నాడు మా పడి అందుకని చెప్పేసినా ఆయన ఇమీడియట్ గా స్పందించేసింది గతంలో ఏ రోజు స్పందించలేదే ఇవాళ ఎందుకు స్పందించో రాముడు తల తీసినప్పుడు స్పందించలేదు అంతర్వేది రథం తగలిపెట్టినప్పుడు స్పందించలేదు స్పందించవా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా హిందూ దేవాలయాలపైన ఒకటి కాదు రెండు కాదు అనేక సందర్భాల్లో దాడులు జరిగినప్పుడు ఏ రోజైనా సరే మనం ఎలా స్పందించమా స్పందించలా ఎందుకు ఎందుకండి ఎందుకు స్పందించలా మళ్ళీ మనం స్పందించలం హిందూ దేవాలయాల గురించి ఏదైనా ఇష్యూ నడుపుతుందంటే వ్యతిరేకంగా మాత్రం మాట్లాడేతారు అది ఒక రకమైన జబ్బు ఏమైనా అంటే సెక్యులర్ అంటాడు సెక్యులర్ అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఒక మతాన్ని కొమ్ము కాసేయడం కాదు అన్ని మతాలను సమానంగా చూడాలి కానీ ఇక్కడ అలా కాదే వేరుకు మాత్రమే సెక్యులర్ వీళ్ళు ఒక మతాన్ని కొమ్ము కాసేస్తారు నువ్వు కాసుకుంటే కాసుకోవచ్చు నమ్ముకుంటే నమ్ముకోవచ్చు మేము కాదనట్లా అన్ని మతాలను గౌరవించారు మేము కాదనట్లా అలాగని చెప్పేసి సెక్యులర్ ముసుగులోని ఒక మతాన్ని విమర్శిస్తూ ఒక మతాన్ని కొమ్ము కాసేయకూడదు అని మాట్లాడుతున్నాం మీరు బాగా అర్థం చేసుకోవాలి అది దయచేసి సెక్యులర్ అనే పదం వాడమాక మీరు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ఇంకొకసారి చూడండి ఆయన ఏం మాట్లాడుకోవ్ క్లియర్ గా అర్థమవుతుంది ఇది రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయండి జస్ట్ ఆస్కింగ్ చేయని తప్పుకి సో అరి ఏంటి నీకు సంబంధం ఏంటి నువ్వు నువ్వేదో నువ్వు వేసిన ట్వీట్ గురించి వచ్చి వివరణ ఇస్తాను అని చెప్పేసి అన్నావు కదా వచ్చిన తర్వాత వివరణ ఇయ్యి ఏం చెప్తావో చెప్పు ఇవ్వం పవన్ కళ్యాణ్ గారు నేను అది అనలేదు అలా అనలేదు నువ్వు నేను ఇలా మాట్లాడానని అని చెప్పేసి అని చెప్పు ఏం ప్రభుత్వం తెలియదా ఆధారాలు లేకుండా ఆరోపణ చేస్తారా ఎలాంటి ఆధారాలు లేకుండా ఇలాంటి విషయంలో చాలా సున్నితమైన అంశం కదా దీనిపైన అంత లీతనంగా వ్యాఖ్యలు చేస్తారా ల్యాబ్ రిపోర్టులతో సహా బయట పెడితే మీరు చేశారండి అధికారంలో ఉన్నది మీరే కదా నిరూపించవచ్చు కదా ఆరోపణలు దీనికి చేయడం అని నిరూపణ అయిన తర్వాతే కదా ప్రభుత్వం స్పందించింది ముందు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు తర్వాత వైసీపీ నాయకులు అందరూ రెచ్చిపోయారు తర్వాత ఆధారాలతో సహా మీడియా ముందు ప్రస్తావించినప్పుడు చూపించినప్పుడు ఎంతకన్నా ఆధారం ఏం కావాలి అంతకన్నా ప్రూఫ్ ఏం కావాలి అంతకన్నా మీకేం చూపించాలి విచారణ జరుగుతుంది ఆల్రెడీ ఆ నెయ్యి సరఫరా చేసిన కంపెనీ ఏదైతే ఉందో ఏఆర్ ఫోర్స్ ఏదైతే ఉందో ఆ కంపెనీకి కేంద్రం కూడా సోకాజ్ నోటీసులు ఇచ్చింది తనిఖీ చేసింది కల్తీ జరిగిందని అని చెప్పేసి అక్కడి రిపోర్ట్ లో కూడా తెలియదు ఇక్కడ మీరు వచ్చేసి డైవర్ట్ చేసి దయచేసి ఈ డైవర్ట్ చేసే విధానాన్ని మార్చుకోండి ఈ విధానం మార్చుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది అందరికీ నమస్తే అండి కందక లేదో ఎందుకు నాకు అర్థం ప్రకాశ్ రాజు గారు అన్ని విషయాల్లోనే నేను అంటాడు నిన్న పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఒక ట్వీట్ వేసాడు ఇక్కడ పెడతాను చూడండి చెయ్యని తప్పుకి సారీ చెప్పించుకోవడంలో ఆనందం ఏంటో జస్ట్ ఆస్కింగ్ అని ఒక ట్వీట్ చేసాడు సారీ చెప్పింది ఎవరు హీరో సూర్య గారు తమ్ముడు కార్తీక్ గారు ఆయన బాగానే ఉన్నాడు ఆయనకి లేని నొప్పి నీకు అంటే మాకు అర్థం కావట్లా అవునా ఒక ఆడియో ఫంక్షన్ లో ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకి ఆయన చెప్పిన సమాధానం మాకు నచ్చలేదండి అదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించారు మీరు అవహేళన చేయొద్దండి ఇది చాలా సీరియస్ విషయం ఇది దీని గురించి అవహేళనగా మాట్లాడొద్దు అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు దానికి హీరో కార్తీ గారు స్పందించారు సూర్య గారు కూడా స్పందించారు దానికి రిప్లై గా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు ఇక్కడ మ్యాటర్ బాగానే ఉంది మ్యాటర్ క్లోజ్ అక్కడతో నీకు నొప్పి ఏంటండి వాళ్ళద్దరికే లేనిది మీకు నొప్పి ఏంటి అని అడుగుతున్నా కదా గెలడం దేనికి గిలిచుకోవడం దేనికి నిన్నటి నుంచి సోషల్ మీడియాలో నేను పచ్చిభూతులు చెడుతున్నారు కదా అవునా వాళ్ళు కూడా అడుగుతున్నారు చెప్పిన ఆయనకి నీకెందుకు పవన్ కళ్యాణ్ గారు బాగానే ఉన్నారు సూర్య గారు బాగానే ఉన్నారు కార్తీక్ గారు బాగానే ఉన్నారు వాళ్ళ ముగ్గురు బాగానే ఉన్నారు మధ్యలో నువ్వెందుకు రాలిపోతున్నావు అంటున్నా ఎందుకు మీ మతం వేరేనా అంటే మతాల గురించి మాట్లాడకూడదు కానీ చెప్తున్నా ఎందుకండి ఏదైనా హిందువుల గురించి ఏదైనా ఒక ఇష్యూ వస్తే దానికి వ్యతిరేకంగా మాట్లాడతారు ఎందుకండి ఈ ఒక్క సందర్భం ఇది ఒక ఇందులోనే కాదు ఎప్పుడైనా సరే ప్రతి దాంట్లోనూ దూరిపో మాకండి నేనంటూ ఒక నూనానని చెప్పేసి గెలమాకండి అలాగే పోగొట్టుకున్నారు పరువు అంతా కూడా ఒకనొక సందర్భంలో ఒక నేషనల్ మీడియాలో టీవీ డిబేట్ లో కూర్చున్నాడు పెద్ద అపర లాగా ఎరుపాన్ని చేసి పంపించేశారు ప్రకాశ్ రాజ్ ని పిచ్చోని చేసి పంపించారు లెటర్ లెటర్ పిచ్చోని చేసి పంపించారు ప్రకాశ్ రాజ్ ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడు కూడా మీడియాలో డిబేట్ లో కూర్చోడు కూర్చోడు నిజంగా ఎరుపా చేశారు ఆ రోజున మరి ఎందుకండి తలా తోక లేకుండా ట్వీట్లు మళ్ళీ ఎవరైనా స్పందిస్తేనేమో నేను ఇతర దేశాల్లోనూ ఉద్యోగ స్పందిస్తాను ఈ లోపు మనం మాత్రం ఆపుకోలేక పవన్ కళ్యాణ్ గారు ఏదో అనేసారని చెప్పేసి మళ్ళీ ఒక ట్వీట్ చేసేయడం మీకు వచ్చిన ఏంటి అని అడుగుతున్నాను కార్తీక్ గారు తప్పు చేశారు అని చెప్పేసి ఇవ్వడు అల్ల అన్నాడా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అన్నాడా ఆయన అనలేదు మీరు అవహేళన చెయ్యొద్దండి ఇది మా మనోభావాలకు సంబంధించిన విషయం ఇది మీరు అవహేళన చెయ్యొద్దు అని చెప్పేసినే ఆయన అన్నది సరే దానికి ఆయన స్పందించాడు ఉందాగానే స్పందించాడు ఆయన కూడా తిరిగి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు అక్కడతో ఎలాంటి వివాదం లేదు ఇప్పుడు ఏంటి రెచ్చగొట్టాలి అవునా ఏం సాధించేస్తావు రెచ్చ రెచ్చగొట్టి నిన్నే తిడుతున్నారు అక్కడ మామూలు భూతులు కాదు ఒక మాట ఎందుకు అనాలా పది మాటలు ఎందుకు అనిపించుకోవాలి మనం అంతా బాగానే ఉంది అంత సెట్ అయ్యింది అందరూ బాగానే ఉన్నారు నువ్వు వచ్చి ఒక ట్వీట్ చేసేసేవు చెయ్యని తప్పు అని చెప్పేసి నువ్వు డిసైడ్ చేసేవు నీకు నువ్వు సుప్రీం గా భావించేస్తావు నీకు రైట్ అనిపిస్తే అది అందరికి రైట్ అవ్వాలని లేదు కదండీ కొంతమందికి తప్పు అవ్వచ్చు నువ్వు మాట్లాడితే మాకు తప్పు అవ్వచ్చు మేము కూడా అంటాం ఆయనకి లేని నీకు ఎందుకు అయ్యా అని చెప్పేసి అని ఫస్ట్ ఏంటంటే తప్పు చేశారని చెప్పేసి ఎవరు ఎవరు డిసైడ్ చేయలా ఎవరు ఆరోపించలా అవహేళన చేయొద్దు అని మాత్రమే మాట్లాడింది వాళ్ళు దానికి ఇద్దరు అందములు కూడా సూర్య గారు గాని లేదంటే ఆయన తమ్ముడు కార్తీక్ గారు గాని చాలా హుందాగా స్పందించారు అంతే హుందాగా మళ్ళీ తిరిగి పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు అయిపోయింది ఇక్కడ మళ్ళీ మీరు వచ్చి ఏదో రకంగా రెచ్చగొట్టాలి కాబట్టి మళ్ళీ ప్రాంతీయ భేదాలు తీసుకొచ్చి వేయాల మళ్ళీ చిచ్చు పెట్టేసే ప్రయత్నం అనమాట మీ ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి చూసాం మేము మీరు ప్రేయర్ చేయించుకోవడం చర్చల్లో కూర్చోవడం ఎన్ని ఫోటోలు వైరల్ అవుతాయో మేము చూసాం అప్పుడే అర్థమైంది ఓహో ఇది ఆ స్టోరీ అందుకని చెప్పేసినా ఈయన నడుతున్నాడు మా పడి అందుకని చెప్పేసా ఆయన ఇమీడియట్ గా స్పందించేసింది గతంలో ఏ రోజు స్పందించలేదే ఇవాళ ఎందుకు స్పందిస్తున్నావు రాముడు తల తీసినప్పుడు స్పందించలేదు అంతర్వేది రథం తగలపెట్టినప్పుడు స్పందించలేదు స్పందించవా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా హిందూ దేవాలయాలపైన ఒకటి కాదు రెండు కాదు అనేక సందర్భాల్లో దాడులు జరిగినప్పుడు ఏ రోజైనా సరే మనం ఎలా స్పందించామా స్పందించలా ఎందుకు ఎందుకండి ఎందుకు స్పందించలా మళ్ళీ మనం స్పందించడం హిందూ దేవాలయాల గురించి ఏదైనా ఇష్యూ నడుతుందంటే వ్యతిరేకంగా మాత్రం అది అదో రకమైన జబ్బు ఏమైనా అంటే సెక్యులర్ అంటాడు సెక్యులర్ అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఒక మతాన్ని కొమ్ము కాసేడం కాదు అన్ని మతాలను సమానంగా చూడాలి కానీ ఇక్కడ అలా కాదే వేరుకి మాత్రమే సెక్యులర్ ఇలా ఒక మతాన్ని కొమ్ము కాసేస్తారు నువ్వు కాసుకుంటే కాసుకోవచ్చు నమ్ముకుంటే నమ్ముకోవచ్చు మేము కాదన్నట్ల అన్ని మతాలను గౌరవించరు మేము కాదన్నట్ల అలాగని చెప్పేసి సెక్యులర్ ముసుగులోని ఒక మతాన్ని విమర్శిస్తూ ఒక మతాన్ని కొమ్ము కార్చేయకూడదు అని మాట్లాడుతున్నాం మీరు బాగా అర్థం చేసుకోవాలి అది దయచేసి సెక్యులర్ అనే పదం వాడమాక మీరు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ఇంకొకసారి చూడండి ఆయన ఏం మాట్లాడో మీకు క్లియర్ గా అర్థం అవుతుంది ఇది రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసేయండి జస్ట్ ఆస్కింగ్ చేయని తప్పుకి సో అరీ ఏంటి నీకు సంబంధం ఏంటి నువ్వు నువ్వేదో నువ్వు వేసిన ట్వీట్ గురించి వచ్చి వివరణ ఇస్తానో అని చెప్పేసి అన్నావు కదా వచ్చిన తర్వాత ఎవరైనా ఏం చెప్తావు చెప్పు ఇవ్వండి నేను పవన్ కళ్యాణ్ గారు నేను అది అనలేదు అలా అనలేదు నువ్వు నేను ఇలా చెప్పేసి అని చెప్పు ఏం ప్రభుత్వం వెనక తెలియదా ఆధారాలు లేకుండా ఆరోపణ చేస్తారా ఎలాంటి ఆధారాలు లేకుండా ఇలాంటి విషయంలో చాలా సున్నితమైన అంశం కదా దీనిపైన అంత లీతనంగా వ్యాఖ్యలు చేస్తారా ల్యాబ్ రిపోర్టులతో సహా బయట పెడితే మీరు చేశారండి అధికారంలో ఉన్నది మీరే కదా నిరూపించవచ్చు కదా ఆరోపణలు దీనికి చేయడం అని నిరూపణ అయిన తర్వాతే కదా ప్రభుత్వం స్పందించింది ముందు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు తర్వాత వైసీపీ నాయకులందరూ రెచ్చిపోయారు తర్వాత ఆధారాలతో సహా మీడియా ముందు ప్రస్తావించినప్పుడు చూపించినప్పుడు ఎంతకన్నా అలారం ఏం కావాలి అంతకన్నా ప్రూఫ్ ఏం కావాలి అంతకన్నా మీకేం చూపించాలి విచారణ జరుగుతుంది ఆల్రెడీ ఆ నెయ్యి సరఫరా చేసిన కంపెనీ ఏదైతే ఉందో ఏఆర్ ఫోర్స్ ఏదైతే ఉందో ఆ కంపెనీకి కేంద్రం కూడా సోకాజ్ నోటీసులు ఇచ్చింది తనిఖీ చేసింది కల్తీ జరిగిందని చెప్పేసి అక్కడి రిపోర్ట్ లో కూడా తెలింది ఎక్కడ మీరు వచ్చేసి డైవర్ట్ చేసి దయచేసి ఈ డైవర్ట్ చేసే విధానాన్ని మార్చుకోండి ఈ విధానం మార్చుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది